హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగా ఉన్నారు అనుకుంటున్నాను. అందరికీ భోగి, సంక్రాంతి, కనుగు శుభాకాంక్షలు అండి. మీరందరూ ఈ పెద్ద పండుగ మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే పండుగ మాత్రం బాగా జరుపుకున్నాము. ఈ వీడియో అనేది సంక్రాంతి రోజు అండి. ఈ వీడియో అంటనా సంక్రాంతి కనుగుదండి. ముందు లేచిన తలకి స్నానం చేసి బూర్లు అనేవి రెడీ చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత పంతులు గారికి దానం ఇవ్వడానికి ఇలా పళ్ళెం కూడా సిద్ధం చేసుకున్నామండి. చూసారా, పళ్ళెం అనేది సిద్ధం చేసేసుకున్నాము పంతులు గారికి ఇవ్వడానికి. ఇప్పుడు పంతులు గారు వచ్చిన తర్వాత ఇలాగా 6 పత్తాలు అనేవి ఇస్తామండి దానం కింద. అంటే మన పెద్దలకి పేర్లు చెప్పి ఇలా పంతులు గారికి దానం ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. మన పెద్దలు ఎక్కడున్నా మళ్ళీ మన వాళ్ళ దీవెనలు మన మీద ఎప్పుడూ ఉంటాయని అంటారు పెద్దలు. అందువల్ల ఇలాగా పత్తాలు ఇచ్చుకుంటామండి మేము ప్రతి సంవత్సరమును. పత్తాలు ఇచ్చే ముందు ముందు వినాయకుడికి పూజ చేసిన తర్వాత పంతులు గారు అనేది ఇలాగా ఇవి తీసుకుంటారండి. ఈ పత్తాలేకి ఫస్ట్ మేము బూరెలను కూడా రెడీ చేసుకుంటామండి బేగాన. ఇప్పుడు పూజ అనేది స్టార్ట్ చేసేస్తున్నారండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మేము పూజ ఇంట్లో అనేది స్టార్ట్ చేయడం మొదలు పెట్టేశాము. చూడండి, మా పాప ఇలాగా మేము సింహాద్రి అప్పన్న స్వామిని ఇలా దించుకోవడం వల్ల ఈ రోజంతా దీపం అనేది వెలిగించుకుంటామండి. అమ్మవారిని దించుకోవడం వల్ల ఇలాగా పూజలేకి పులిహారి, బూర్లు, పరమాన్నం, ఇలాగా కలకూర కూడా వండుతాము కదండి. అలాగే వైట్ రైస్, బూర్లు, ఇగో కలకూర వండామండి. నేను పరమాన్నం తీయడం మర్చిపోయాను. ఇప్పుడు పూజ అనేది సాయంకాలం అనేది అయిపోయిందండి. మేము ఈ సంక్రాంతి రోజునే సాయంకాలము తిరుమూర్తుల మేళా అనేవి జరుపుకుంటామండి. మా వారికి ఊహ తెలిసిన కాడి నుంచి ఈ తిరుమూర్తుల మేళాలు అనేవి చేస్తారేటండి సంక్రాంతి రోజే. ఇక్కడ నేను మళ్ళీ స్నానం చేసి ఇలాగా పూజకి సిద్ధం అయ్యామండి.
నారికేల కదీఫల మూడోపనాయకం సమస్త పదార్థం సమర్పయామి.
చూసారా, ఇక్కడ ఆల్రెడీ పూజకి కావలసినవన్నీ రెడీ చేసేసాము. పూజ కూడా స్టార్ట్ అయిపోయిందండి.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
ఇలాగా తిరుమూర్తుల మేళాలు చేయడం వల్ల చాలా మంచిదటండి. మేము ప్రతి సంవత్సరము ఈరోజు కంపల్సరీగా ఈ తిరుమూర్తుల మేళాలు
మధ్య
నీళ్ళు జాగ్రత్త, నీళ్ళు జాగ్రత్త.
అనేవి చేస్తామండి.
సమర్పయామి.
అలాగే అదే రాత్రికి భజన కూడా చేస్తామండి.
ఉత్తరాం సమర్పయామి. హస్తం శుద్ధోదకం సమర్పయామి.
ఈ భజన కూడా వీడియో అనేది తీశాను, ఇందులో
తాంబూలం
అమ్మి చూపి.
ఉన్నది. అందరూ ఎక్కడ మిస్ అవ్వకుండా
సిద్ధోపయం సమర్పయామి.
పెట్టాను.
ఫుల్ వరకు చూడండి, మీ అందరికీ తెలుస్తుంది మేము ఎలా జరుపుకుంటాం అనేది.
తాంబూలం.
అక్క చెక్కలేవి ఏంటి?
అలాగే మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేస్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
తాంబూలం అక్కడ పెట్టావు కదా, చెయ్యి పెట్టినది పెట్టాను కదా చెయ్యి, అట్ల మీద అక్షింతలు అగో అన్నిటి దగ్గర పెట్టాను చెయ్యి.
పూజ అనేది స్టార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు మా పాప ఈ వీడియో అనేది
యోగా
తినేస్తాము.
తీస్తుందండి. ఇగో నేను మా వారు పూజలో అనేది కూర్చున్నాము.
అటుపక్క నాని, అవతల పక్క చెయ్యి.
చూసారా మా పాప వీడియో అనేది ఎంత చక్కగా తీసిందో కదండి.
అగో అక్కడ చూడు, టవల్ మీద ఉంది కదా, టవల్ మీద దాని మీద చెయ్యి వేయండి.
ఇప్పుడు పూజ అనేది కంప్లీట్ అవ్వాల్సి వస్తుందండి. దగ్గర దగ్గరగా
సమర్పయామి.
అలాగా నీళ్ళు చుక్కలు జీలకర్ర ఇలా కొంచెం నీళ్ళు చుక్కలు వేయండి ఆ తాంబూలం మీద.
మినిమం గంట వరకు పూజ చేయండి. కొబ్బరికాయలు ప్రసాదం అన్నీ చూసారా, ప్రసాదం అనేది ఇక్కడ ఆల్రెడీ పెట్టేసాము నైవేద్యం కింద.
అవతల అవతల రెండు పెట్టాను, రెండు.
తర్వాత ఇంకా హారతి ఇవ్వడమేనండి. హారతి ఇవ్వడం కూడా కంప్లీట్ అయిపో వస్తుంది ఇంత ముందులోకి. ఇంకా ఏంటంటే ఈరోజు ఈ త్రిమూర్తుల మేళ పూజ చేయడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుందటండి. మన పెద్దలు మనల్ని ఎప్పుడూ ఆశిస్తూ దీవిస్తూ ఉంటారట.
వేదాహమేతం పురుషమహంతం ఆదిత్య సమస్తపారే సర్వాణి రూపాణి ధీర నామాను యదస్తే యస్మిన్ ఓం ఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోరేభ్య సర్వేభ్య సర్వేభ్య నమస్సర్వేభ్య రామచంద్రాయ మంగళం, రామభద్రాయ మంగళం, రామకృష్ణాయ శ్రీరామ కోదండ రామాయ మంగళం, భవాయ చంద్రాత్మనే కాలకాంతిక విగ్రహాయ మంగళం, సురబంధోనేత్రకాయ మంగళం, శ్రీ బ్రహ్మ విష్ణు సహస్రమంగళ నమస్కారం.
ఇప్పుడు హారతి ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నామండి. చూసారా, ఇక ఇతనే మా పంతులు గారు. ఇతను ఆల్రెడీ మీరు నా వీడియోలో కూడా చూసుంటారు కదా. ఇతనే ఇక్కడ పూజలు అనేవి చాలా బాగా చేస్తారండి. ఇప్పుడు హారతి ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తున్నామండి. హారతి ఇచ్చేసిన తర్వాత హారతి ఇస్తున్నాము. హారతి ఇచ్చేసిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత అండి ఇక్కడ వచ్చిన ముత్తైదులందరికీ తాంబూలం అవి కూడా ఇస్తామండి. తాంబూలం ఇచ్చి ప్రసాదం అనేది సరుడు ప్రసాదం అంటారు కదండి తిరుమతుల మేళాలకి, ఆ సరుడు ప్రసాదం కూడా
కర్పూరానంద నీరాజం సమర్పయామి. ఆం శుద్ధోగాజం సమర్పయామి.
చేసామండి. చూసారు కదండి, హారతి అనేది కంప్లీట్ అయిపోయింది.
నీళ్ళు చెప్పులు ఎలా
ఇప్పుడు ఆ హారతి కంప్లీట్ అయిపోయిన తర్వాత
కళ్ళ కట్టుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, హారతి అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసి ఇంకా పూజ అనేది ముగిస్తాం ఫ్రెండ్స్.
నువ్వు
ముగించిన తర్వాత ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ తాంబూలాలు ఇచ్చేసి పూజ అనేది ఇంకా ముగించేస్తాము.
అందరు చిన్న పిల్లలు అందరితో ఎత్తు ఇలా
ఇక్కడ చూడండి మా పాప వీడియో అనేది ఎలా తీస్తుందో అందరికీ.
ఈ ప్లేట్ ఎవరికైనా ఇచ్చే మీ ఇద్దరు అక్షంతలు పువ్వులు పెట్టుకోండి, మళ్ళీ పెట్టుకోండి.
ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
అందరు నిల్చోండి అమ్మ, అందరు పెట్టుకోండి.
చాలా బాగా.
ఇంకా మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. అందరికీ ఇంకా ప్రసాదాలు ఇచ్చేసాము, బయలుదేరిపోయారు కూడా. చూసారా ఇక్కడ తాంబూలాలు అనేవి పెట్టామండి. పెట్టిన తర్వాత ఒక్కొక్కరికి తాంబూలం ఇచ్చేసి ఇంకా వాళ్ళు ఇంటికి బయలుదేరుతున్నారండి. బయలుదేరిన తర్వాత పూజ అనేది 8:30 కల్లా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ చూడండి పంతులు గారికి వాళ్ళకి తాంబూలం ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళండి వీళ్ళందరూను. వీళ్ళందరికీ మా పాప చూడండి వీడియో ఎలా తీసిందో.
ఇక్కడ ప్రసాదం అనేది రెడీ చేస్తున్నారండి. అదే సరివిడి ప్రసాదం అని అంటారు కదా, త్రిమూర్తుల మేళాలకి ప్రసాదం తినడం కంపల్సరీ అని ఆ ప్రసాదం అనేది కలుపుతున్నారండి. కలిపిన తర్వాత అందరికీ ప్రసాదాలు ఇచ్చేసి, ప్రసాదాలు తాంబూలు ఇచ్చి ఇంటికి బయలుదేరుతారండి. ఆ బయలుదేరిన తర్వాత ఇప్పుడు రాత్రికి ఇంట్లో మేళాలు అనేవి జరుగుతాయండి. మేళాలు కాదు, భజనలు. భజన జరిగిన తర్వాత వాళ్ళకి కూడా ప్రసాదం అనేది ఇస్తామండి. ఇగోండి ప్రసాదం, ఇదే ప్రసాదం అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పూజ అనేది బయలుదేరిపోయారు అందరూ. ఇప్పుడు భజన వాళ్ళు వచ్చేసారండి. ఇగో భజన కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మినిమం 9:30కి వచ్చారండి. 9:30 నుంచి 12 o'clock వరకు చేస్తారు భజన అనేది. ప్రతి సంవత్సరం చేస్తారండి. వీళ్ళు వచ్చిన వాళ్ళకి టీలు కాఫీలు అన్నీ ఇస్తామండి. వేడి నీళ్ళు అన్నీ. అంటే పాడడం వల్ల చలికాలం కదండి, అందువల్ల నీళ్ళు వాటర్ అన్నీ ఇస్తామండి. ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా బయలుదేరిపోయారు. మినిమం 12 అయిందండి. భజన అనేది కంప్లీట్ అయింది. వాళ్ళకి ప్రసాదం అది ఇస్తప్పటికి 12:30 అయిపోయిందండి. ఇంటికి వెళ్తా అదే నైట్ మేము ఆ రోజు పడుకునేటప్పటికి. ఇగోండి తర్వాత కనుగండి. కనుగ రోజు అందరికీ ముందుగా కనుగు శుభాకాంక్షలు అండి. మేము ఆ రోజు వండుకున్న ఐటమ్స్ అండి. కనుగ రోజు తినే వారం పడింది కాబట్టి ఆ రోజు ఇంట్లో కనుగ రోజు స్పెషల్స్ వెజ్ బిర్యానీ చేసుకున్నామండి. అలాగే వైట్ రైస్ చేసాము. అలాగే పప్పుచారు చేసుకున్నామండి. పప్పుచారు అన్నం కాంబినేషన్ లేకి అలాగే కలగూర కూర కూడా వండామండి. కనుగ రోజు కూడా ఉపారం అనేది పెడతారు కదండి కలగూరతోటి, అందుకోసం వండుకున్నాము. అలాగే కనుమ స్పెషల్ కాబట్టి చికెన్ కూడా వండుకున్నామండి. ఇవి మూడి పెరుగు కూడా చేశాను, అది చూపించడం మర్చిపోయాను. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే నిన్న సంక్రాంతికి వస్తున్నామని మూవీకి బయలుదేరామండి మీ అందరమేని. చూడండి మూవీకి ఆల్రెడీ బయలుదేరిపోయాము. ఇక్కడ చూసారా వెళ్ళే దారిలో ఈ బుక్ షాపులు ఎన్ని ఉన్నాయో, చాలా ఎక్కువ ఉన్నాయండి బుక్ స్టోర్లు. ఇక్కడ ఈ షాపులు చాలా, ఇక్కడ ఏ బుక్ దొరకలేని బుక్ అంటూ ఏమీ ఉండదటండి. చాలా అన్ని బుక్ షాప్స్లే అండి మినిమము. చూసారా ఎన్ని బుక్ షాప్స్ ఉన్నాయో. పాత కాపీ నుంచి కొత్త కాపీ కావాలన్నా ఏ కాపీ అయినా ఇక్కడ దొరుకుతాయటండి. రావణ బాట అంటారట దీన్ని. ఇప్పుడు మేము సినిమా హాల్లోకి టికెట్లు తీసుకొని హాల్లోకి ఎంటర్ అయిపోయామండి. సంక్రాంతికి వస్తున్నాం కదా, ఫస్ట్ చూడండి సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. తర్వాత అనేది రష్ అయింది. అప్పుడే మేమే ఫస్ట్ అండి లోనకి రావడము. చూసారా ఇగో జనాలు అక్కడక్కడ కూర్చున్నారండి. ఇగో వీళ్ళు కూడా మాతోటి వచ్చేవారే వీళ్ళందరూను.
ఆ తర్వాత సినిమా అనేది స్టార్ట్ అవడం జరిగిందండి. సంక్రాంతికి వస్తున్న సినిమా మాత్రం చాలా బాగుందండి. కామెడీ మాత్రం సూపర్గా ఉంది ఇందులో అయితే. నాకు చాలా బాగా నచ్చింది. మీకే సినిమా నచ్చిందో చెప్పండి. వెంకటేష్ అంటేనే ఫ్యామిలీ మూవీ కదండి, అందుకని చాలా బాగా నచ్చింది నాకు. మీకు ఏ సినిమా నచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా అంతే అండి, ఇది మా సంక్రాంతి స్పెషల్స్. మేము ఇంత చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా సినిమా అనేది సినిమాకి అనేది స్టార్ట్ అయిపోయిందండి. తర్వాత స్నాక్ అండి, స్నాక్స్ షాప్ కూడా వెళ్ళాము. ముందే బ్రేక్ అవ్వక హాల్లోకి ఎంట్రీ కాకముందే మా పాప కోసము అనేవి తీసేసుకున్నామండి. ఇక్కడ చూసారా ఎంత బేకరీ అనేది ఉందో, చాలా పెద్దదండి. థియేటర్ పక్కనే ఉంది అన్నమాట. అంటే ఇంటర్వెల్ టైంలో కొంచెం రేటు ఎక్కువగా ఉంటాయి, ఇలా బయట తీసుకుంటే తక్కువగా ఉంటాయని ముందే బయట తీసేసుకున్నామండి. చూడండి, పఫ్ఫులు, కేకులు, పిజ్జాలు, ఆల్ ఆఫ్ you అన్నీ ఉన్నాయండి ఈ బేకరీలోని. మా పాపకు కావాల్సిన అన్నీ తీసుకుందండి. బాబాయ్, సినిమా చాలా బాగుంది. బాబాయ్.